అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ఈరోజు ఉన్నమాట, వైసీపీకి ప్రధానంగా కేడర్కి ఇది ఊహించలేనటువంటి షాకింగ్ న్యూస్. కాలి కింద నేల కంపించింది, కదిలిపోయింది. కేడర్ అంతా దిగ్భ్రాంతికి గురయ్యారు. అసలు ఏం జరుగుతుంది పార్టీలో? ఇంతకుముందు సుచాయిగా వార్తలు వచ్చాయి, మనం కూడా ఒక వీడియో చేశాం. రాజ్యసభలో కేవలం వైసీపీకి ఒక్క వైవి సుబ్బారెడ్డి మాత్రమే మిగులుతారు, మిగతా వాళ్ళందరూ రాజీనామా చేస్తారని చెప్పి ఇంతకుముందు ఒక వీడియోలో మనం మాట్లాడుకున్నాం. కానీ అది అప్పట్లో జరగలేదు. కాస్త లేటుగైనా ఇప్పుడు A2 కేసుల ప్రకారం చూస్తే A2, పార్టీకి నంబర్ 2, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఢిల్లీలో రైట్ హ్యాండ్లా ఉండేవాళ్ళు. vijayasai reddy పార్టీకి, వైసీపీకి ఎంత అసెప్ట్ అంటే కేడర్లో చాలామంది, ఎందుకంటే ఉత్తరాంధ్ర వాసిగా నేను చెప్తున్నా, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఆయన చేసినప్పుడు కేడర్లో చాలా ఉత్సాహం నింపేవారు. ఎప్పటికప్పుడు సమావేశాలు పెట్టి, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మాటలు కానీ, ఆ స్టేట్మెంట్స్ కానీ అవి ఏవైనా పార్టీ వర్గాల్లో కూడా అది వేరే విధంగా పోతున్నాయన్న టైంకి దానికి సరైనటువంటి భాష్యం చెప్పి, దాని అంతరంగం ఇది అని చెప్పి ఆ రకంగా పార్టీ కేడర్ని ఎప్పటికప్పుడు ఉత్సాహపరుచుకుంటూ పనిచేసేటటువంటి వ్యక్తి vijayasai reddy. అలాంటి vijayasai reddy పార్లమెంటరీ నాయకుడిగా ఉన్నాడు, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా ఉన్నాడు, అలాగే పార్టీకి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు. మరి ఏమైంది అన్నది ఇదమిత్తంగా కారణాలైతే విశ్లేషిస్తామే కానీ చెప్పలేని పరిస్థితి. ఆయన పూర్తిగా రాజకీయ సన్యాసం తీసుకున్నారు. 24వ తేదీన తన ట్విట్టర్ ఖాతాలో, ఎక్స్ ఖాతాలో ఒక ట్వీట్ చేశారు. ఆయన ఆ ట్వీట్లో ఏం చెప్పారంటే, రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటున్నట్టు. అంటే రాజకీయ అంటే పార్టీకి రాజీనామా చేస్తానని కానీ, లేకపోతే ఇంకోటి ఈ పదవికి ఆ పదవికి అని కాదు, శాశ్వతంగా తప్పుకుంటున్నానని చెప్పి, శేష జీవితం అంతా వ్యవసాయం చేసుకుంటానని చెప్పి, ఎవరి ఒత్తిడి ఇందులో లేదు, ఇది నా వ్యక్తిగతం అని చెప్పి చెప్పారు. సాధారణంగా చూస్తే రాజీనామా చేసేవాళ్ళు ఎవరైనా ఒక లెటర్ రాస్తారు, పార్టీ అధ్యక్షుడికి ఒక లెటర్ రాస్తారు, అయ్యా నేను పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి సైతం రాజీనామా చేస్తున్నాను అని చెప్పి. లేదంటే అక్కడ రాజ్యసభ స్పీకర్కి అడ్రస్ చేస్తూ రాజ్యసభ సభ్యత్వానికి నేను రాజీనామా చేస్తున్నాను అని చెప్పి అక్కడ రాజీనామా చేస్తారు. కానీ ఇలాగేంటి సంప్రదాయంగా జరగాల్సిన పద్ధతిలో జరగకుండా ఈ విధంగా ఎక్స్లో ట్వీట్ చేయడం ఏంటి అన్న దాని మీద మనం ఆలోచిస్తే ఇది ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజుది కాదు అనిపిస్తుంది. ఇది చాలా కాలం నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి, జగన్మోహన్ రెడ్డి గారికి సాయి రెడ్డి గారికి మధ్యలో నలుగుతుంది, బయటికి రాలేదు. మళ్ళీ ఒకసారి ఆయన దృష్టికి పెడితే ఏదో రకంగా కన్విన్స్ చేస్తారు కదా, ఆయన కాదనలేక ఏదో రకంగా అది ఇదంటే ఈ బాధలు ఎందుకు, ఏకంగా ఎక్స్ వేదికలో పెట్టేస్తే ప్రపంచానికి తెలిసిపోతుంది, ఇంకా నేను మాట్లాడక్కర్లేదు, గమ్మున ఉండొచ్చు అన్న ఉద్దేశం ఆయనది అయి ఉండొచ్చు అని నా అభిప్రాయం. సాధారణంగా చేసేది ఇదే, ముందే అనౌన్స్ చేస్తే అనుకోండి, మీడియాకి ఎప్పుడైనా ఎవరు ఫస్ట్ లీకులు ఇచ్చి అనౌన్స్ చేసేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి, నేను రాజీనామా చేస్తానేమో అని ఏదో మీరు నా మాటగా కాకుండా ఒక బులెటిన్ బయటికి తీసుకురండి అని చెప్పేసి మీడియాకి ఒక లీకులు ఇవ్వచ్చు. ఆ విధంగా మీడియా ఏం చేస్తుంది అప్పుడు పేపర్లో అక్కడ రాజీనామా చేసేటట్టుగా కనిపిస్తుంది, ఆయన ఈ మధ్య కాలంలో పార్టీ కొంచెం దూరంగా ఉన్నారు, మా కొంచెం ఆటేస్తున్నారు, ఇలాగే రాస్తారు. రాసిన తర్వాత మళ్ళీ ఆ అధిష్టానం వచ్చి బుజ్జగిస్తుంది, బుజ్జగించి ప్రయారిటీ పెంచుతుంది, నీకు అది ఇస్తాము, ఇది ఇస్తాము, అలా చేస్తాము, ఇలా చేస్తాము, ఏం తక్కువ చేస్తాము, ఎందుకు నువ్వు వెళ్ళిపోతున్నావు అని అడుగుతారు. అడిగేటప్పుడు ఇంకొద్దిగా ఇదే, సరే నేను ఎక్కడికి పోతున్నాను, ఎవరు చెప్పారు, సరే నేను ఉంటానని చెప్పేసి లోపలన్నీ జరుగుతాయి, జరిగినవి తెలియదు, బయటికి ఇలా చేస్తారు. కానీ ఇక్కడ vijayasai reddy ట్వీట్లో అలా ఏం కనిపించడం లేదు. ఇది తిరుగులేనిది. రాజీనామా అన్నది ఈరోజు అంటే 25వ తేదీన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తామని ఆ ట్వీట్లో చెప్పారు. మొత్తం రాజకీయాల నుంచే తప్పుకుంటున్నాను అని చెప్పారు, ఇంకే పార్టీలోను కానీ ఎక్కడ చేరే అవకాశం లేదని చెప్పారు. అది కూడా రకరకాలైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి దీని మీద. ముందు మనం ఏం చేద్దాం అంటే vijayasai reddy ఆ ట్వీట్లో ఏం చెప్పారన్నది ఒకసారి దాని వైపు చూద్దాం, అది చదివి వినిపిస్తా నేను. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను. నేను రేపు 25 జనవరి 2025న రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తాను. నేను ఏ రాజకీయ పార్టీలో చేరడం లేదు. నా రాజీనామా ఏ పదవి, ప్రయోజనం లేదా ద్రవ్య లాభం పొందడం కోసం కాదు. ఈ నిర్ణయం పూర్తిగా వ్యక్తిగతమైంది. నాపై ఎలాంటి ఒత్తిడి లేదు, బలవంతం లేదా అవసర ప్రభావం లేదు. 4 దశాబ్దాలుగా, 3 తరాలుగా నన్ను ఆదరించిన వైఎస్ కుటుంబానికి ఎప్పటికీ రుణపడి ఉంటాను. 2 సార్లు రాజ్యసభ సభ్యురాలిగా, కరెక్షన్ అది, చిన్న అచ్చు తప్పు, సభ్యునిగా పనిచేసే అవకాశం కల్పించిన వైఎస్ జగన్ గారికి, ముఖ్యంగా రాజకీయ రంగంలో నన్ను ఉన్నత శిఖరాలకు చేర్చిన భారతమ్మ గారికి నేను ఎల్లప్పుడూ కృతజ్ఞుడను. జగన్ గారికి మంచి ఆరోగ్యం, అఖండ విజయాలు, చిరకాల సంతోషం, ఉజ్వల భవిష్యత్తు ప్రసాదించాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా, వైఎస్ఆర్సిపి జాతీయ ప్రధాన కార్యదర్శిగా పార్టీ రాష్ట్ర ప్రయోజనాల కోసం చిత్తశుద్ధితో ఎలాంటి రాజీ లేకుండా నిరంతరం శ్రమించాను. కేంద్రానికి రాష్ట్రానికి మధ్య సత్సంబంధాలు నెలకొల్పేందుకు, రాష్ట్రానికి గరిష్ట ప్రయోజనాలు చేకూర్చేందుకు వారధిగా పనిచేశాను. గత 9 ఏళ్లుగా తెలుగు రాష్ట్రాల్లో నాకు బలం మరియు గుర్తింపును అందించిన గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీజీ మరియు గౌరవనీయులైన హోంమంత్రి అమిత్ షాజీకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు మరియు హృదయపూర్వక ధన్యవాదాలు. నాకు టీడీపీతో రాజకీయ విభేదాలు ఉండొచ్చు, కానీ చంద్రబాబు గారితో, ఆయన కుటుంబ సభ్యులతో వ్యక్తిగతంగా ఎలాంటి సమస్యలు లేవు. పవన్ కళ్యాణ్ గారితో నా స్నేహం శాశ్వతం. భవిష్యత్తులో నా దృష్టి వ్యవసాయంపైనే ఉంటుంది. నా సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో నాకు మద్దతుగా నిలిచిన నా రాష్ట్ర ప్రజలకు, నా మిత్రులకు, సహోద్యోగులకు, పార్టీ కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీలో ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞుడను. ఇది vijayasai reddy గారి ట్వీట్. ఇది దాని తాలూకా సారాంశం. ఇక్కడ పదవులు కానీ, లేకపోతే ఏది ప్రయోజనం పొందడం కోసం కానీ, లేకపోతే ద్రవ్య లాభం కానీ, అంటే డబ్బులు కానీ ఏమి ఆశించి కానీ నేను ఈ ప్రకటన చేయట్లేదని చెప్పేసి చెప్పారు. ఎవరు బలవంతం చేయలేదు నాకు, నాకు నేనుగానే నా వ్యక్తిగతం ఇది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే ఇక్కడ బాగా వైఎస్ కుటుంబానికి 3 తరాలుగా, ఇక్కడ 4 దశాబ్దాలంటే 40 సంవత్సరాలు, 40 సంవత్సరాలు అతని తాలూకా లైఫ్లో వైఎస్ కుటుంబంతోనే ఉన్నానని, అది 3 తరాలు అంటే 3 తరాలు అంటే మనం ఏంటనుకోవద్దు, రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తరంలో ఆయనతో కలిసి పనిచేశారు. అంతకుముందు రాజశేఖర రెడ్డితో కూడా కలిసి వాళ్ళ తాలూకా ఆడిట్ లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలన్నీ ఆడిట్గా పనిచేశారు. అదేవిధంగా అంతకుముందు రాజారెడ్డి గారి దగ్గర కూడా పనిచేశామని చెప్పేసి, అంటే వాళ్ళతో సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉన్నాయని చెప్పేసి ఆయన ట్వీట్లో చెప్పడం జరిగింది. జగన్ గారికి చాలా కృతజ్ఞతగా చెప్పారు. ముఖ్యంగా లాస్ట్లో అతనికి అఖండ విజయాలు, చిరకాల సంతోషం ఇవన్నీ చెప్తూ చాలా బాగా చెప్తారు. కానీ ఇందులో ఇంతగా చెప్పి విజయమ్మను కానీ రాజశేఖర రెడ్డి కానీ ఎక్కడ ప్రస్తావించలేదు. ఒకటి. రెండోది ఏంటంటే ఉన్నత శిఖరాలకు చేర్చిన భారతమ్మ గారికి ఎల్లప్పుడూ కృతజ్ఞుణ్ణి. భారతమ్మ చాలా ఉన్నత శిఖరాలకు చేర్పించింది అన్నట్టుగా ఆయన చెప్తున్నాడు. కానీ యాక్చువల్గా ఆ మధ్య కాలంలో విజయసాయిరెడ్డికి ప్రాధాన్యత తగ్గిందని, దానికి భారతి గారు కూడా కారణం అని చెప్పేసి చాలా రకాలుగా అప్పుడు వార్తలు వచ్చాయి. దీనికి ప్రధానంగా చాలా మంది చాలా విశ్లేషణలు అయితే చేస్తున్నారు. సోషల్ మీడియా అంతా మొత్తం దీని మీదే మాట్లాడుతున్నారు. తర్వాత రాజకీయ వర్గాల్లో ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ వీళ్ళలో ఏ రకంగా అన్నటువంటి చర్చ జరుగుతుంది, వైసీపీలో ఏ రకమైనటువంటి చర్చ జరుగుతుంది, దీనికి ఈయన ఈ విధమైన నిర్ణయం తీసుకోవడం వెనక ఏంటి కారణాలు అయి ఉంటాయని కొంచెం మనం డీప్గా ఈ వీడియోలో విశ్లేషిద్దాం. అంతకు ముందుగా వీడియోని ఆదరించే వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. మరోసారి చెప్తున్నాను, ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. సరే, వివరాల్లోకి వస్తే ఇప్పుడు ట్వీట్ మీద మనం మాట్లాడాం. కారణాలు విశ్లేషించేటప్పుడు ప్రధానంగా మనం 3-4 కోణాల్లో మనం చూడొచ్చు దీన్ని. ఒకటి, మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోణంలో చూడాలి దీన్ని. ఇంకోటి తర్వాత బీజేపీ కూటమి కోణంలో చూడాలి. తర్వాత ప్రజెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి ఆయనకి ఎటువంటి థ్రెట్ ఉంది, ఏం జరుగుతుందని ఈ కోణంలో కూడా మనం చూడాలి. తర్వాత వాళ్ళ కుటుంబ పరంగా ఆ కుటుంబ కోణంలో కూడా మనం ఆలోచించాల్సి ఉంటుంది. జగన్ గారి కోణం నుంచి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి సంచలనాలు ఎప్పుడు జరిగినా ఆయన స్థానికంగా ఉండటం లేదు. ఆయన లండన్ వెళ్ళినప్పుడే ఇటువంటి సంచలనాలు జరుగుతున్నాయి. ఒకసారి ఆయన లండన్ వెళ్ళేటప్పుడు వాళ్ళ పార్టీ ఎంపీ ఆఫీస్ మీదకి దాడి చేసి, వాళ్ళే దాడి చేసి చాలా హంగామా, మరి రాజకీయంలో అది వేరేగా. ఇంకోసారి అక్కడ ఏదో జిల్లా పేరు గురించి డిస్కషన్, ఆయన లండన్ వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఇక్కడ చాలా పెద్ద సంచలనాలే జరుగుతున్నాయి. అదే రకంగా మొన్న చివరిసారిగా ఆయన లండన్ వెళ్ళేటప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. ఇదేదో నాకు తెలియదు అన్నట్టు అది జరుగుతుంది అలాగా అన్నట్టు ఆయన కలరింగ్ ఇస్తున్నారా, లేకపోతే ఆయన వెళ్ళేటప్పుడు కాకతాళీయంగా ఇలా జరుగుతుందా? మొన్న ఈ మధ్య ఆ కేసులో రఘురామకృష్ణరాజు కేసులో ఆ లాయర్ గారు అన్నట్టు ఒకసారి జరిగితే యాక్సిడెంట్లుగా అనుకుందాం, ఇంకోసారి జరిగితే కాకతాళీయంగా అనుకుందాం, మూడోసారి జరిగితే కావాలని చేసినట్టే అనుకుందాం, అనుకోవాల్సి వస్తుంది. కాకపోతే ఇప్పుడు vijayasai reddy రాజీనామా చేయాల్సిన పని ఏముంది ఆయన కోణంలో చూస్తే? ఇప్పుడు కేసులు అన్ని హీరింగ్కి వస్తున్నాయి, సమస్యలన్నీ చుట్టుముడుతున్నాయి, బయట ఏదో కేడర్ని నిలబెట్టడం కోసం ఓట్లు కొంత శాతం 40% ఓట్లు ఉన్నాయి కదా, వాళ్ళైనా ఎటు జారిపోకుండా ఉండాలి, మనం ఈ విధంగా కాస్త మేకపోతు గాంభీర్యం ప్రదర్శించాలని చెప్పేసి ఏదో అదే హడావిడి చేస్తున్నప్పటికీ లోపల భయం అనేది ఒకటి ఉంది. ఎందుకంటే ఏదో ఒక రోజు తప్పదు.
పుష్కర కాలంగా ఎలాగో ఒకలాగా పిటిషన్లు, డిశ్చార్జ్ పిటిషన్లు అన్నీ వేయించి అది నెట్టుకొచ్చారు. కానీ ఇప్పుడు హీరింగ్ వచ్చేసే టైంకి రేపొద్దున్న సమస్యలు అన్నవి ఉంటాయి కాబట్టి ఎంతో కొంత సాఫ్ట్ కార్నర్ కోసం ప్రయత్నం చేస్తూ చాలామంది వైసీపీ నాయకులు ఇది ఏం కాదు, ఇదంతా మన జగనన్న గారు తాలూకా రాజకీయ వ్యూహం ఇది అని చెప్పేసి వాళ్ళ కింద స్థాయిలో చాలా మంది అనుకున్నటువంటి మాటలు ఏంటంటే విజయసాయిరెడ్డిని అలా విడిచిపెట్టారని, ఇప్పుడు అందాక ఏ పార్టీలో చేరనని చెప్పినప్పటికీ కూడా ఆయన బీజేపీలోకి వెళ్తారని వెళ్ళి అన్ని రకాలుగా ఇప్పుడు vijayasai reddy అనే వ్యక్తి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నుంచి బయటకు రావడం అంటే అంత ఆషామాషి కాదు. ఇక్కడ లంకలోంచి విభీషణుడు బయటకు వస్తే ఎంత ప్రమాదమో రావణుడికి అంత ప్రమాదం ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళ కుటుంబం నుంచి, వాళ్ళ పార్టీ నుంచి, వాళ్ళ అన్ని రకాలుగా ఆ కేసులు ఇద్దరు తప్పు చేశారు, కలిసి తప్పు చేశారా, కలిసి ఒప్పు చేశారా, కలిసి 16 నెలలు జైల్లో జీవించారు, కలిసే అన్ని చేశారు. vijayasai reddy పూర్తిగా జగన్మోహన్ రెడ్డి జీవితంలో ఒక అంతర్భాగం లాంటి అంతటి స్నేహం వాళ్ళ మధ్య ఉంది. అలాంటిది బయటకు రావడం అంటే ఇది ఊహించలేకపోతున్నారు. ఆ కేడరే, ఆ పార్టీ వర్గాల వల్లే దాన్ని ఊహించుకోలేకపోతున్నారు, అలా జీర్ణించుకోలేకపోతున్నారు. కాబట్టి ఇది ఒక స్ట్రాటజీ కింద, ఇదేదో స్ట్రాటజీ, ఇది కావాలని ఏదో చేస్తున్నారు, కానీ కొంచెం తీవ్రత తగ్గించుకోవచ్చు, ఒత్తిడి తగ్గించుకోవచ్చు. కేసుల్లోంచి కొన్ని కొన్ని సిబిఐ ఇప్పటికే నిందలు ఎదుర్కొంటుంది. ఆ నిందలు ఎదుర్కొన్న టైంలో సిబిఐ రెచ్చిపోయి కానీ మళ్ళీ దాని యాక్షన్లోకి దిగిపోతే, ఎందుకంటే కూటమిలో చంద్రబాబు కలిసి ఉన్నారు, వాళ్ళు ఎందుకు డిలే చేస్తున్నారని ఒక మాట అన్నా చేసినా కూడా ప్రభుత్వ పరంగా ఆ విధంగా ఇబ్బందులు రావచ్చు. కాబట్టి కొన్నాళ్ళు సైడ్ అయ్యి రాజకీయాలకు దూరంగా ఉండి ఆ తర్వాత మీకు బీజేపీ నుంచి పిలుపు వచ్చే ఏర్పాటు చేద్దాం, నువ్వు వెళ్దువు కానీ అక్కడ ఉందువు కానీ అని చెప్పి ఏదైనా అలాంటి ప్లాన్ చేశారా అని ఒక కోణంలో ఉంటే, ఇంకా ఆ కోణంలోనే మనం ఆలోచిస్తే చాలా కాలం నుంచి ఏ నిర్ణయం తీసుకున్నా జగన్ గారు తను సెల్ఫ్ గోల్ చేసుకున్న నిర్ణయాలే తీసుకుంటున్నారు అని చెప్పి ఒకటి ఉంది. అందుకనే అంత 151 సీట్లు ఉన్నవి 11 సీట్లకి తగ్గిపోయినా కూడా ఆయన ఎవరి మాట వినడం లేదు. కేవలం సజ్జల రామకృష్ణారెడ్డికి టాప్ ప్రయారిటీ ఇస్తూ సరైన వాళ్ళందరూ కూడా పార్టీకి ఉపయోగపడే వాళ్ళందరినీ దూరం చేసుకున్నాడు అన్నది ఒక వాదన ఉంది. కరెక్టే, ఎందుకంటే ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉండేవాడు vijayasai reddy, అది తీసేశారు. చాలా విషయాల్లో ఆయనకి ప్రయారిటీ తగ్గించేశారు. ఆయనకి మరి ఏదో రాజ్యసభ సీట్ అంటే అదే అక్కడ ఢిల్లీలో మనకి ఆఫీస్కి తిరిగి హోంశాఖ కార్యదర్శి వాళ్ళని వీళ్ళని కలిసి అక్కడ అక్కడ ఏం జరుగుతుంది, మన మీద ఏమైనా ఫైల్ నడుస్తుందా, మూవ్ అవుతుందా, మెల్లగా నడుస్తుందా, పరిగెడుతుందా అన్న విషయాలన్నీ తెలుసుకోవడానికి పనికొస్తారని చెప్పి విజయసాయిరెడ్డిని రాజ్యసభకి నామినేట్ చేశారే కానీ వాస్తవానికి విజయసాయిరెడ్డికి అన్ని విధాలుగా కూడా ప్రాధాన్యత తగ్గించేశారు. ఈ మధ్య ఫైనాన్షియల్గా కూడా చాలా ఇబ్బంది పడ్డారు vijayasai reddy గారు అని చెప్పి ఒక వార్తలు వస్తున్నాయి. ఎంతవరకు నిజమా అన్నది చాలా విషయాల్లో ఆయన సాయిరెడ్డి మాటలకి అర్థాలు వేరులే అన్నట్టుగా ఆయన ట్వీట్లు, ఆయన మాటలు, ఆయన చేసే పనులు ఎన్నిటికీ డిఫరెంట్ ఉంటుంది. ఈ ట్వీట్ని కూడా ఆ విధంగా చూసిన వాళ్ళు కూడా ఉన్నారు. సాక్షి పత్రిక ద్వారాగా సజ్జల రామకృష్ణారెడ్డి బాగా దగ్గరయ్యారు. ఆయన దగ్గర అయిన తర్వాత విజయసాయిరెడ్డిని ఎలిమినేట్ చేశారన్న సంగతి అది ఒక కోణం. ఈ రకంగా ఒక జగన్మోహన్ రెడ్డి సైడ్ నుంచి ఆ కోణంలో చూస్తే ఈ విధంగా అది ఎంతవరకు కరెక్టా కాదా అన్నది అంటే విశ్లేషణ ఆ విధంగా జరుగుతుంది. అది పార్టీ వర్గాల్లో కింద స్థాయి కేడర్లో ఆ విధంగా వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళకి అక్కడ సంగతులు ఇక్కడికి ఏం తెలుస్తాయి? యాక్చువల్గా vijayasai reddy రాజీనామా విషయం ఎప్పుడో జగన్మోహన్ రెడ్డికి తెలిసే ఉండాలి. తెలియకుండా జరిగిందంటే అది కరెక్ట్ కాదు, తెలిసి ఉండాలి. కానీ ఇంతవరకు ఎవరికీ లీక్ అవ్వలేదు. ఆ మధ్యదో కొంతవరకు ఇలా రాజ్యసభ సభ్యులు కావాల్సి ఉంది కాబట్టి బీజేపీ వాళ్ళు ట్రాప్ చేస్తున్న సంగతి తెలిసింది. దాని ఆధారంగా నాలాంటి వాళ్ళు అప్పుడు చెప్పారు. అప్పుడు నేను కూడా చెప్పాను vijayasai reddy రాజీనామా చేస్తారు రాజ్యసభ సభ్యత్వానికి, కానీ ఇలా రాజకీయ సన్యాసం తీసుకుంటారని చెప్పేసి ఎవరూ ఊహించలేదు. ఇక రెండో అంశానికి వస్తే బీజేపీ కోణం. బీజేపీ కోణంలో మనం చూస్తే కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. వాళ్ళకి అధికారంలో ఉన్నారే కానీ పూర్తిగా కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పార్టీల మీదే ఆధారపడి ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క సీటు పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఆర్ కృష్ణయ్య రాజీనామా చేశారు వైసీపీకి. వెంటనే అది కూటమి ప్రభుత్వంలో భాగంగా బీజేపీ కోటాలోకి తీసుకొని మళ్ళీ బీజేపీలో రాజ్యసభ సభ్యుడిని చేశారు ఆయన. విజయసాయిరెడ్డితో పాటు అయోధ్య రామిరెడ్డి కూడా ఇప్పుడు రాజీనామా చేస్తారని ఒక టాక్ ఉంది, వార్తలు వచ్చాయి ఆల్రెడీ. కానీ ఆయన ఏదో మళ్ళీ నేను రాజీనామా చేయడం లేదు అని అనేసి అన్నట్టు కూడా మళ్ళీ ఈ సోషల్ మీడియాలో వస్తున్నాయి. ఇది పక్కన పెడితే, కానీ గతంలో చెప్పుకున్న మాదిరిగా ఒక్క వైవి సుబ్బారెడ్డి మినహా మిగతా వాళ్ళందరూ కూడా అందరినీ కూడా నెమ్మదిగా బీజేపీ ట్రాప్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే కేంద్రంలో అధికారంలో ఉంది, తర్వాత బీజేపీకి ఒక చెడ్డ పేరు కూడా ఉంది. ఎందుకంటే ఈడీని, సిబిఐని ఉపయోగించి, లేకపోతే ఎవరికి ఏమైనా చిన్న చిన్న కేసుల్ని టైట్ చేసో, లేకపోతే ఏదో రకంగా ఆదాయ పన్నులు ఇటువంటివి తీసుకుని ఏదో రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ వైపు తిప్పుకుంటారు అని చెప్పేసి ఒక చెడ్డ పేరు అయితే ఉంది. గతంలో సుజనా చౌదరి, అలాగే సీఎం రమేష్ ఇటువంటి వాళ్ళు టీడీపీ నుంచి లాక్కున్నారని చెప్పేసి ఒక అపవాదు ఉంది. అలాగే ఇప్పుడు ఆకర్ష పథకాన్ని అమలు చేస్తున్నారు. రాజకీయంగా పూర్తిగా వైసీపీని పూర్తిగా దెబ్బతీసి వాళ్ళలో ఉన్నటువంటి వాళ్ళకున్న సభ్యుల్ని, రాజ్యసభ సభ్యుల్ని వాళ్ళు బీజేపీలో చేర్పించుకుంటాము అన్న విషయంలో అలా చేర్పించుకునే ఉద్దేశంతో ఇది నడుస్తుంది. అందులో భాగమే మరి vijayasai reddy పూర్తిగా ఒకేసారి ఈ పార్టీ వదిలేసి ఆ పార్టీలో జంప్ చేస్తే బాగుండదు, ఈ విధంగా రాజకీయం నుంచి నిష్క్రమించుకున్నట్టు కొన్నాళ్ళు ఉండి తర్వాత నెమ్మదిగా మళ్ళీ బీజేపీలోకి రావచ్చునేమో, అది బీజేపీ విజయసాయిరెడ్డికి మధ్యలో ఉన్నటువంటి అవగాహన ఏదైనా అటువంటిది కుదిరిందేమో అని చెప్పి ఒక కోణం. ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు రాజకీయాలు ఏ విధంగా నడుస్తున్నాయి? గతంలో 5 ఏళ్ళు కూడా ఎవరి మీద కక్ష సాధించాలనుకుంటే, ఎవరిని వేధింపులు చేయాలంటే వాళ్ళకి అధికార యంత్రాంగాన్ని ఉపయోగించుకుని విచ్చలవిడిగా వాళ్ళ మీద కేసులు, అరెస్టులు, వేధింపులు ఇవన్నీ కొనసాగాయి. ఆ క్రమంలో ఇబ్బందులన్నింటినీ గుర్తుంచుకుని మరి బహిరంగంగానే రెడ్ బుక్ అన్నది అప్పుడే ఎన్నికలకు ముందు ప్రజల తాలూకా ఆ యువగళంలో యువత తాలూకా తర్వాత పార్టీ కార్యకర్తల తాలూకా ఆమోదంతో, అంటే ఎన్నికలకు ముందే వాళ్ళందరి ఆమోదంతో ఒక రెడ్ బుక్ అని చెప్పి ఒకటి ఆయన లోకేష్ గారు తీసుకొచ్చారు. ఆ రెడ్ బుక్లో చాలా మంది పేర్లు ఉన్నాయి. అప్పుడు వీళ్ళకి ఇబ్బంది పెట్టిన వాళ్ళు, అనవసరంగా ఎవరైతే వేధింపులకు గురి చేశారో వాళ్ళందరూ, తర్వాత అక్రమాలు చేశారో ఎవరైతే అనుకున్నారో అప్పుడు రెడ్ బుక్, రెడ్ బుక్ ఏంటి రెడ్ బుక్, ఎవరైనా సరే నిన్న నేను గుర్తుంచుకున్నాను సుమా అందం అంతే. అంటే మేము చేసినటువంటి అరాచకాలని గుర్తు పెట్టుకుని అప్పుడు వీటి గురించి మేము మాట్లాడతాం సుమా అని చెప్పి అది రెడ్ బుక్. సరే, ఏది కానివ్వండి, ఒక కాకినాడ పోర్టు విషయం ఒకటి బయటకు వచ్చింది. వైసీపీ గవర్నమెంట్ ఉండేటప్పుడు కేవీ రావు ఉంటే అతనికి కాకినాడ పోర్టులో వాటాలు ఉండేవి. అది vijayasai reddy మధ్యలో ఉండి బలవంతంగా అరబిందోకి కట్టబెట్టారు, అంటే ట్రాన్స్ఫర్ చేశారు, ఇతని వాటాలు అరబిందోకి బలవంతంగా రాయించుకున్నారని చెప్పేసి ఆ కర్ణాటక వెంకటేశ్వరరావు ఆయన స్వయంగా సిఐడికి ఫిర్యాదు ఇచ్చారు. దాని మీద సిఐడి రంగంలోకి దిగింది. రంగంలో దిగి చాలా విషయాలు బయటకు వచ్చాయి. సీపోర్ట్ లిమిటెడ్లో ఆయనకున్నటువంటి 2,500 కోట్లు విలువ, అది 41%, దాన్ని వాళ్ళు బలవంతంగా రాయించుకున్నారు. vijayasai reddy ఉంటుండగానే అది రాయించుకున్నారు బలవంతంగా అని చెప్పి. ఒక రకంగా చెప్పాలంటే ఆయన చెప్పినవన్నీ ఎలా ఉన్నాయంటే మెడ మీద కత్తి పెట్టి రాస్తావా చస్తావా అన్నట్టుగా రాయించుకున్నట్టు. ఈ మధ్య ఇంకా వేరే వార్తలు వస్తున్నాయి, మళ్ళీ కర్ణాటక వెంకటేశ్వరరావుకి ఈ పోర్టులో ఉన్న వాటాలన్నీ ట్రాన్స్ఫర్ అయిపోయినాయని కూటమిలో ఉన్న పెద్దలు కొంతమంది, తెలుగుదేశంకి సంబంధించిన పెద్దలు కొంతమంది దీన్ని మధ్యవర్తిత్వం చేశారని చేసి ఈ విధంగా విజయసాయిరెడ్డిని వాళ్ళ తాలూకా అల్లుడిని శరత్చంద్రారెడ్డి ఎవరైతే అరబిందో కంపెనీ తాలూకా ఓనర్ శరత్చంద్రారెడ్డిని సేవ్ చేశారని చెప్పి ఒక అంటే తెలుస్తుంది, కన్ఫర్మ్గా అయితే చెప్పలేం కానీ అటువంటి అందుకే ఇది కామ్గా ఉన్నారు, ఈ విషయంలో తగ్గిపోయారని చెప్పేసి అది తెలిసింది. అంత మాత్రాన డబ్బులు తిరిగి ఇచ్చేస్తే అది దొంగ దొరైపోడు కదా. గతంలో ఎన్ని కేసులైనా ఉండనివ్వండి, కానీ ఇప్పుడు సిఐడి కేసులు రాష్ట్ర ప్రభుత్వం స్పీడప్ చేస్తే ఏమవుతుంది, ఇప్పుడు పరిస్థితి వేరుగా ఉంటుంది, ఇన్ని ఇబ్బందులు ఈ వయసులో అవసరమా అని చెప్పేసి అప్పుడే ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా వైసీపీ రాజకీయంగా పతనం కావాలంటే తెలుగుదేశం వ్యూహం ఏంటంటే వాళ్ళలో ఉన్నటువంటి ఏ నెంబర్ 2 ఎవరైతే ఉన్నారో ఆ నెంబర్ 2 బయటకు వస్తే లంక నుంచి విభీషణుడు వచ్చినట్టే. విభీషణుడు వస్తే లంకలో ఇంకేముంది, లంక పైన అన్ని విజయాలే. విభీషణుడు ఉంటే విభీషణుడే ఆ చివరికి రావణుని సంహారం కూడా విభీషణుడి వల్లే జరిగింది. విభీషణుడు చెప్తేనే ఆయన ఉదరంలో అమృత భాండం ఉంది అని చెప్తే కదా రావణుని సంహారం జరిగింది. అందుకే ఆ రకమైనటువంటి ఎత్తుగడ ఏదైనా ఉందేమో అన్న కోణంలో కూడా చర్చ జరుగుతుంది. కర్ణాటి వెంకటేశ్వరరావుకి కాకినాడ పోర్టు తాలూకా షేర్లు బదిలీ చేసినప్పుడే పూర్తి రాజకీయ సన్యాసం తీసుకుంటాను అన్న ఒప్పందం కూడా జరిగింది. అలా జరిగి ఉండొచ్చు. లేకపోతే ఇంత సడన్గా ఇంత మొత్తం రాజకీయాలకే నేను స్వస్తి పలుకుతున్నాను, వ్యవసాయం చేసుకుంటున్నాను అని చెప్పేసి చెప్పడం, ఇంకా పైగా ఇంకా అందులో కూడాను ఎవరితో నాకు ఎటువంటి విభేదాలు పర్సనల్గా లేవు. తెలుగుదేశంతో కూడా రాజకీయపరమైనటువంటి రాజకీయ పరంగా నేను విభేదించానే తప్ప చంద్రబాబు కానీ వాళ్ళ కుటుంబంతో కానీ నాకు ఎటువంటి విరోధం లేదని చెప్పేసి ఆయన ట్వీట్లో చెప్పడం జరిగింది. ఆఖరిగా ఇంకొక పాయింట్ మనం మాట్లాడుకుంటే ఫ్యామిలీ సైడ్ నుంచి మనం ఫ్యామిలీ సైడ్ నుంచి చూస్తే ఈ మధ్య కాలంలో vijayasai reddy చాలా వరకు ఆయన మీద వచ్చినటువంటి ఎలిగేషన్స్ కానీ ఆయన చేస్తున్నటువంటి ఎలిగేషన్స్ ఏం కాదు. ఇక్కడ విశాఖపట్నంలో దేవాదాయ అసిస్టెంట్ కమిషనర్ శాంతి గారు ఉన్నారు. ఆవిడ్ని ఉపయోగించుకొని భూములు కుంభకోణం చేశారని చెప్పేసి చాలా వరకు, అదేవిధంగా వ్యక్తిగతంగా కూడా వాళ్ళ మధ్యలో ఉన్న స్నేహం నడిచిందని చెప్పి పెద్ద డిబేట్లా జరిగాయి దాని మీద. ఇవి ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే పెద్ద పెద్ద చర్చలు జరిగాయి. ఆ శాంతి భర్త ఏదో రావటం, వాళ్ళకి పుట్టిన బిడ్డకి DNA test చేయమంటాం, ఇదంతా పెద్ద. ఇవన్నీ చూసి రాజకీయాల్లో ఉంటుంది. ఇవన్నీ చూస్తుంటే ఆ ఇంట్లో ఎవరికి మాత్రం ఎంత పెద్దవాళ్ళు అయితే మాత్రం వాళ్ళ కుమార్తె ఉంది, అల్లుడు ఉన్నారు, వీళ్ళంతా కాకినాడ పోర్టులో ఉన్నటువంటి వాటాలు ఇవన్నీ అల్లుడి కంపెనీకి, కుమార్తె కంపెనీకి రాసేసి తిరిగి మళ్ళీ వాటిని తీసుకోవటం ఇదంతా జరిగింది అని వార్తలు వచ్చాయి కాబట్టి చెప్తున్నాను. ఇదంతా జరిగిన తర్వాత ఏవి లేనప్పుడు మాకెందుకు ఇదంతా, మీరు రాజకీయాల్లో ఉండి ఏం ప్రయోజనం, ఇదంతా చేసి ఆ రాజకీయాల నుంచి నువ్వు విడిపోతే తప్పుకుంటే హాయిగా ఉండొచ్చు, ఈ వయసులో ఇబ్బందులు పడే బదులు అప్రూవల్గా మారితే కొంతవరకు బెనిఫిట్ అవుద్దేమో అన్న పరిస్థితి కూడా ఉండొచ్చు. ఇంకా అది కూడా ఒకవేళ ఎవరు ఒప్పందంలోనైనా ఉంటే ఇప్పుడు రాజకీయాల నుంచి బయటికి రావడమే కాదు, గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈయనకి మొత్తం ఇంకా చాలా మందికి 120 మంది మీద కేసులు ఉన్నాయి.
అది ఈడీ కేసులు 9 ఉన్నాయి, సిబిఐ కేసులు 11 ఉన్నాయి, ఇన్ని కేసులు ఇవన్నీ ఉంటాయి. దాంట్లో కానీ ఈయన కానీ అప్రూవర్గా మారారంటే మాత్రం ఇంకా జగన్మోహన్ రెడ్డి కథం కేల్ కథం అయిపోయినట్టే లెక్క. ఎందుకంటే మరి పరిస్థితి ఆ విధంగా ఉంటుంది అని చెప్పాల్సి ఉంటుంది, ఒప్పుకోవాల్సి ఉంటుంది. ఆయన స్కిన్ కాపాడుకోవడం కోసం అంత పని చేస్తాడని అనుకోవట్లేదు. అవి ఎలాగో ఇస్తారు, తర్వాత వాళ్ళు చివరికి ఏం తెలిస్తే అదే తెలిసింది. ఇది vijayasai reddy మీద ఆయన తాలూకా రాజీనామా వ్యవహారం మీద ఉన్నటువంటి విశ్లేషణ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని మీద మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. చివరిదాకా వీడియోని చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే.